హలో నమస్తే, నేను journalist ynr. ముస్లిం రిజర్వేషన్ల అంశం ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఇబ్బందికర పరిస్థితులను తీసుకొచ్చి పెడుతోంది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకం కదా, మరి tdp వైఖరేంటి అనే ప్రశ్న అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వస్తోంది. మరోవైపు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల క్యాంపెయిన్లు కావచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎలక్షన్ మేనిఫెస్టోలు కావచ్చు, మైనారిటీ రిజర్వేషన్లను రద్దు చేస్తామని చెప్తున్నారు. మతపరమైన రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని చెప్తున్నారు. మేము అధికారంలోకి వస్తే వాటిని తీసేస్తామని చెప్తున్నారు. తాజాగా తెలంగాణ ఎన్నికల సందర్భంగా తెలంగాణ ఎన్నికల క్యాంపెయిన్లో నిన్న పార్టిసిపేట్ చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సిద్దిపేట కేంద్రంగా చెప్పిన మాట, ముస్లిం రిజర్వేషన్లు మేము రద్దు చేస్తామని, ముస్లిం రిజర్వేషన్లు దేశాన్ని విడదీస్తున్నాయని, ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేసి మిగతా రిజర్వేషన్లను పెంచుతామంటూ ఆయన చెప్తున్నారు. మరోపక్క దేశంలో సెక్యులర్ పార్టీలన్నీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల రిజర్వేషన్లు కూడా లేకుండా చేస్తారు, వాటిని ఇంకా తగ్గించేస్తారు అంటూ క్యాంపెయిన్ చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మైనారిటీ రిజర్వేషన్లకు సంబంధించి భారతీయ జనతా పార్టీ మాట్లాడుతున్న మాటలు కూటమిని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో, ప్రధానంగా రాయలసీమ ప్రాంతాలలో మైనారిటీ ఓట్లు ఎక్కువ క్రియాశీలంగా ఉంటాయి. అక్కడ ఎన్నికల ఫలితాలను నిర్దేశించే స్థాయిలో ఉంటాయి. సో ఇప్పుడు కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి మైనారిటీ రిజర్వేషన్ల అంశంపైన ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. కొంతమంది ముస్లిం యువకులతో మాట్లాడిన సందర్భంగా, ముస్లిం పెద్దలతో మాట్లాడుతున్న సందర్భంగా chandrababu నాయుడు గారు చెప్పారు, ముస్లింల ప్రయోజనాలను నేను ఖచ్చితంగా కాపాడుతాను, భారతీయ జనతా పార్టీ వచ్చి బ్రతిమాలితే పొత్తు పెట్టుకున్నాను తప్ప భారతీయ జనతా పార్టీ దగ్గరికి మనం వెళ్ళలేదు అంటూ ఇటీవల ఆయన మాట్లాడిన వీడియోలు బయటకు వచ్చాయి. సో అంటే భారతీయ జనతా పార్టీతో ఉంటూ కూడా ముస్లిం రిజర్వేషన్లని ఏ రకంగా chandrababu నాయుడు గారు ప్రొటెక్ట్ చేయగలరు? భారతీయ జనతా పార్టీని ఒప్పించగలరా? ఆంధ్రప్రదేశ్లో మేము ముస్లిం రిజర్వేషన్లను ఇబ్బంది పెట్టమము, ఉంచుతామనే విషయాన్ని భారతీయ జనతా పార్టీని కన్విన్స్ చేయగలరా? కన్విన్స్ చేస్తే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏమైనా ఇస్తుందా? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ సర్కారు ఏర్పడితే మైనారిటీ రిజర్వేషన్లకు ఇబ్బంది ఉండదు అని భారతీయ జనతా పార్టీ ఏమైనా ఎండార్స్ చేస్తుందా? భారతీయ జనతా పార్టీ తెలంగాణ మేనిఫెస్టోలో అఫీషియల్గా ఉంది ముస్లిం రిజర్వేషన్లు వ్యతిరేకిస్తామని. రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడుతున్నారు ముస్లిం రిజర్వేషన్లు దేశానికి అత్యంత ప్రమాదకరమని. అమిత్ షా గారు చెప్తున్నారు ముస్లిం రిజర్వేషన్లు అవసరం లేదని. బట్ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు purandeswari గారు చెప్తున్నారు ముస్లిం రిజర్వేషన్లపైన వైసీపీ దుష్ప్రచారం చేస్తోంది, మేము రద్దు చేస్తామని ఎక్కడా చెప్పలేదు అని. ఇది ఎవరికి అర్థం కాని విషయం. ఓ జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న purandeswari గారు ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపైన రాష్ట్రానికి ఓ వైఖరి ఎలా ఉంటుంది? భారతీయ జనతా పార్టీకి జాతీయ స్థాయిలో ఒకే వైఖరి ఉంటుంది కదా. మతపరమైన రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కదా. ఇవి మతపరమైన రిజర్వేషన్లు కాకపోయినప్పటికీ వీటిని మతపరమైన రిజర్వేషన్లుగా చూస్తోంది కదా భారతీయ జనతా పార్టీ. ఎకనామిక్ కోణంలో కదా, ఆర్థిక కోణంలో కదా ఇప్పుడు అమలవుతున్న 4% రిజర్వేషన్లు ఉంది ఇక్కడ ముస్లిమ్స్కి. వాటిని మతపరమైన రిజర్వేషన్లుగా భావించి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో నుంచి ఇవి ప్రారంభమయ్యి వీటిని మేము వస్తే తీసేస్తామంటూ ఇటీవల రాజ్నాథ్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్లోనే మాట్లాడారు కదా.
సో అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎందుకు దీన్ని ఖండించలేకపోతున్నారు? లేదు మేము రిజర్వేషన్లకు తీసేయడానికి మేము అనుకూలమే అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? సో భారతీయ జనతా పార్టీ విధానం అదైతే భారతీయ జనతా పార్టీ గురించి టెన్షన్ అవసరం లేదు, మనకు సపరేట్ మేనిఫెస్టో ఉంది, భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్లు అమలు చేయడానికి మేము ఒప్పిస్తామని తెలుగుదేశం పార్టీ చెప్పాలి కదా, అది కూడా ఎందుకు చెప్పలేకపోతుంది? ఈవెన్ janasena అసలు ఈ అంశం ఏదో మాకు తెలియదు అన్నట్టుగా ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీతో కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఏర్పడిన ఒక సంకట పరిస్థితికి నిదర్శనంగా కనపడుతున్నాయి. ముస్లిం రిజర్వేషన్ల అంశం ఖచ్చితంగా కూటమిలో ఆందోళన రేపుతోంది. ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో, పట్టణ ప్రాంతాల్లో, మిగతా చోట్ల కూడా పట్టణ ప్రాంతాల్లో మైనారిటీలు గణనీయంగా ఉన్నారు. వాళ్ళు రిజల్ట్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. సో వాళ్ళు కాస్త కూస్తో మనకు ఓట్లేస్తారనుకుంటే ఆ ఓట్లు కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితి లేకుండా పోయిందని ఆందోళన కూటమిలో కనపడుతోంది. పదే పదే ఎన్నికల క్యాంపెయిన్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ నాయకత్వం అంతా ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, జాతీయ స్థాయిలోనూ రిజర్వేషన్ల అంశాలను ప్రస్తావించి మరీ దాన్ని మేము తీసేస్తామని చెప్తూ ఉండడం కూటమిని ఇబ్బందికి గురిచేసింది. సేమ్ టైం ముస్లింలకు మొత్తం ఆస్తిని దోచేస్తారు, ఎన్డీఏ కూటమి వస్తే మొత్తం ముస్లింలకు భారతదేశ సంపద అంతా దోచేస్తారు, వాళ్ళకు మాత్రమే ఆ సంపదని చెందేలా చేస్తారు అంటూ ప్రధాని హోదాలో నరేంద్ర మోదీ మాట్లాడితే కూడా ఈవెన్ తెలుగుదేశం, janasena ఖండించలేకపోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ముస్లింలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, janasena వైఖరిని చూసి కూటమికి ఓటేసే పరిస్థితి ఉంటుందా? భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడిన మాటలను కనీసం ఖండించలేని పరిస్థితిలో, కనీసం దానిపైన స్పందించలేని పరిస్థితులు, ఖండించడం విషయం పక్కన పెట్టండి, కనీసం స్పందించలేని పరిస్థితిలో ఉండడం అనేది కూటమికి ఒక అనుకోని ఆపదగా కనపడుతోంది, కూటమిని ఇబ్బందికి గురి చేసేలా కనపడుతోంది. సో దీని నుంచి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, janasena ఏ రకంగా బయటపడతాయనేది ఆసక్తి కలిగిస్తోంది.